మంగళగిరి పట్టులోనే మనం ఇప్పుడు చెక్స్ ప్యాటర్న్ అయితే చూస్తున్నామండి. కలంకారీ వస్తాయండి. మంగళగిరి పట్టులోనే కలంకారీ శారీస్ అనేది వస్తుంది. ఒకసారి ఓపెన్ చేద్దాం శారీని. చిల్లీ రెడ్ వస్తుంది ఇది మనండి. ఇది ఇంకొక డిజైన్ అన్నమాట. మనకి బ్లాక్ డిజైన్ అయితే చూస్తున్నాం.
ట్రెండింగ్ ఈ రోజు మనమండి.
మనం వచ్చేసాము రమా క్లాత్ స్టోర్స్ కండి. అడ్రస్ వచ్చేసి మనకి Brindavan colony, Nandamuri road వస్తుంది. ఎంజీ రోడ్ లోంచి రావాలి, వేగా జ్యువెలర్స్ రోడ్ అన్నమాట. సో ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ చేసామండి, మంచి రెస్పాన్స్ వస్తుంది. రమా క్లాత్ స్టోర్స్ మనకి సివిల్ కోర్ట్స్ దగ్గర కూడా ఉందండి. అక్కడ కూడా మనకి శారీస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు సేమ్ కలెక్షన్ ఉంటుందా అంటే, సేమ్ మీకు ఆన్లైన్లో నెంబర్ ఇస్తాను కదా, స్క్రోల్ అవుతుంది నెంబర్ అయితే, ఆ నెంబర్కి కాల్ చేయండి, మీకు డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తారు. నేనేంటంటే ఇక్కడ ఒక షోరూమ్ ఉంది, అక్కడ కూడా ఒక షోరూమ్ ఉందని చెప్పి అడ్రస్ రెండు చెప్తున్నాను. సో ఈ రోజు వచ్చేసి ఇక్కడ మనము మంగళగిరి శారీస్, మంగళగిరి పట్టు శారీస్ అయితే చూడబోతున్నాము. డిఫరెంట్ కలెక్షన్ ఉంటుందండి వీటిలో కూడా. ఇక మాత్రం లేట్ చేయదు, please me friends and family మెంబర్స్కి కూడా ఈ వీడియో అయితే షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మనము మంగళగిరి పట్టులో ఇలాగా షేడెడ్ శారీస్ అయితే చూస్తున్నామండి. బార్డర్ శారీస్ అనమాట. ఇలా బార్డర్ అయితే వస్తుంది టూ సైడ్స్, మిడిల్లో వచ్చేసి మనకి ఇలాగా లైన్ మనకు ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాము. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తాయండి. ఇది పళ్ళు, ఇది పళ్ళులో లైన్స్ వస్తాయి, ఇలా లైన్స్ వస్తాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. బార్డర్లో మనకి కొంచెం డార్క్ కలర్ అయితే వస్తుంది. ఇట్లా శారీ అయితే చాలా బాగుందండి. ఎందుకంటే మంగళగిరి శారీస్ అనేది చాలా మంది యూస్ చేస్తారు, కట్టే వాళ్ళకి ఈ ఫీల్ తెలుస్తుంది. ఇలా బాగా అలవాటైన వాళ్ళు ఏం చేస్తారంటే ఇవే కడతారు, ఇంకా వేరే శారీస్ కట్టలేరు. చాలా లైట్ వెయిట్ ఉంటాయి, ఫీల్ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి గ్రే కలర్కి మనకి క్రీమ్ షేడ్ వస్తుంది చూడండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ శారీ అయితే అసలు చాలా బాగుంది. బ్లాక్ వచ్చింది బ్లౌజ్, ఇట్లా ఉంటుంది బ్లౌజ్. పళ్ళులు వచ్చేసి లైన్స్ వస్తాయి, ఇలా లైన్స్ వస్తాయి బ్లాక్కి. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుందండి. సో చాలా చాలా బాగుంటుందండి ఈ శారీ అయితే. ఇంతకుముందు మీరు చూసే ఉంటారు, నాకు శారీ మొత్తం ఈ కలర్ ఉండి బార్డర్ వచ్చేసి ఈ కలర్ ఉండేది సేమ్. దాని మీద ప్రింట్ కూడా వేయించుకున్నాను నేను. సో ఇది వచ్చేసి మనకి ఇలాగా కల్నేత షేడ్లో వస్తుంది, ఇట్లా లైట్ అండ్ డార్క్ షేడ్ వస్తుంది. నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఈ శారీ. మీకు ఇలా డబుల్ కలర్లో కావాలన్నా ఉంటాయి, లేదంటే సింగిల్ కలర్లో అయినా ఉంటాయి. ఇలా సింగిల్ కలర్ చాలనుకున్నా ఇలా ఉంటాయి. వీటి మీద మనము పెయింట్ చేయించుకోవచ్చు అండి, ప్రింట్ వేయించుకోవచ్చు, డిజైన్ చేయించుకుంటే చాలా చాలా బాగుంటాయి. వీటిలో కలర్స్ కూడా ఇలా అవైలబుల్గా ఉన్నాయి. డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. వైట్ వైన్ షేడ్ వస్తుంది ఇది, అండ్ గోల్డ్ కలర్. ఇది వచ్చేసి మనకి కల్నేత షేడ్ వస్తుంది.
ఇట్లా ఉంటుంది. సో ఏదైనా తీసుకోవచ్చు, అదైనా ఇదైనా రెండు నైన్ ఫిఫ్టీ రూపీస్ ఏదైనా సరే. అంటే ప్లెయిన్ అయినా నైన్ ఫిఫ్టీయే, షేడ్ ఇట్లా డబుల్ బార్డర్ వచ్చింది కదా ఇదైనా నైన్ ఫిఫ్టీ రూపీసే. కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. మన రమా క్లాత్ స్టోర్స్ని విజిట్ చేయండి, లేదా కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ శారీస్ వచ్చేసి మనము ప్లెయిన్ చూసాం కదా, ఇవి వచ్చేసి లైన్స్ వస్తాయండి మనకి. ఇది పళ్ళులో వచ్చేసి ఇలాగా ఇలా పెద్ద లైన్స్ వస్తాయి అన్నమాట. అండ్ శారీ మొత్తం కూడా ఇలా స్ట్రైట్ లైన్స్, స్మాల్ లైన్స్ వస్తాయి. ఒకసారి శారీ ఓపెన్ చేద్దాము. ఇది బ్లౌజ్ అండి. పళ్ళు ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఓకే, శారీ అయితే టోటల్గా ఇలా ఉంటుంది. మంగళగిరి పట్టునే వస్తుంది. ఇది వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. దీనిలో మనకి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇలా కలనేత షేడ్ వస్తుంది and pink colour, light green, ఇట్లా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ వచ్చి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్. కొరియర్ కూడా అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ శారీస్ చూస్తున్నామండి. ఇవి వచ్చేసి మనకి కలనేత షేడ్ వస్తుంది, బార్డర్ వస్తుంది అనమాట. ఒక చిన్న బార్డర్ అయితే వస్తుంది. వీటిలో పెద్ద బార్డర్ వచ్చిన శారీస్ కూడా ఉన్నాయండి. ఇవి వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. ఇలా కాంట్రాస్ట్ వస్తుంది పళ్ళు బ్లౌజ్. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు అండి. పళ్ళులో లైన్స్ వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. కలర్స్ అయితే అసలు చాలా బాగుంటాయండి. పేస్టల్ షేడ్స్ అయితే ఉన్నాయి. ఇలాగా స్మాల్ బార్డర్ వస్తుంది. కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లాక్. బ్లాక్ ఏం కలర్ వచ్చింది చూద్దాం. బ్లాకేనండి, ప్లెయిన్ వచ్చేసింది. దీనికి వచ్చేసి దీనికి కూడా ప్లెయిన్. సో ఇట్లా కొన్ని ప్లెయిన్ వచ్చేసినాయి, కొన్ని కాంట్రాస్ట్ వచ్చినాయి ఉన్నాయి అన్నమాట. వీటిలో కలర్స్ ఇవి. దీనికి వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చింది. ఇదిగోండి లోపల వచ్చి ఈ కలర్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ ఏమో ప్లెయిన్ వస్తుంది. నెక్స్ట్ ఇది కలర్ వచ్చేసి ఇంకొకటి గ్రే కలర్లో ఉంది. ఇవి కాస్ట్ వచ్చి ఫోర్టీన్ ఫిఫ్టీ అండి, పద్నాలుగు యాభై. మంగళగిరి పట్టులోనే మనం ఇప్పుడు చెక్స్ ప్యాటర్న్ అయితే చూస్తున్నామండి. ప్లెయిన్ చూసాం కదా, ఇవి వచ్చేసి చెక్స్ వస్తాయి అన్నమాట. ఇది పళ్ళు లైన్స్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. దీనికి కూడా స్మాల్ బార్డర్ వస్తుంది. కలర్స్ చూసారు కదా, ఈ కలర్ కాంబినేషన్స్ అనమాట. కాస్ట్ వచ్చేసి మనకి సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదిహేడు వందల యాభై రూపాయలు. వీటిలో కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఇవే కాదండి, ఇంకా కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. షాప్ని అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ చూస్తున్నామండి. ఇది ఇంకొక డిజైన్ అనమాట. మనకి బ్లాక్ మీద గ్రీన్ అండి. కలర్ కాంబినేషన్ చూడండి, అసలు బ్లాక్ గ్రీన్ వచ్చింది, చాలా బాగుంది అసలు శారీ. ఈ కలర్ కాంబినేషన్ చాలా రేర్గా చూస్తూ ఉంటాము బ్లాక్కి. ఇది పళ్ళు, అండ్ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా ఇంకా బ్లాకే. దీనికి ఏంటంటే బార్డర్ లేదండి, బార్డర్లెస్ శారీస్ కొంతమంది ఇష్టపడుతూ ఉంటారు, వాళ్ళ కోసం ఈ మంచి కలెక్షన్ అయితే ఉంది. ఇది చూడండి, మిడిల్లో మనకి ఇట్లా వీవింగ్ అయితే వచ్చింది, వైట్ కలర్తో ఒక చిన్న బుటీ టైప్లో అయితే వీవింగ్తో వచ్చేసింది డిజైన్. శారీ మొత్తం ఇంకా సేమ్ అలానే ఉంటుంది. కాస్ట్ వచ్చి పద్దెనిమిది యాభై అండి, ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. దీనికి వచ్చేసి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇట్లా మనకి పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తాయి. ఇది ఒక కలర్ అండి. అండ్ గ్రీన్ కలర్ ఉంది కదా, దీనికి వచ్చేసి ఈ కలర్ వస్తుంది, మస్టర్డ్ ఎల్లో వస్తుంది. సో టోటల్గా ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Eighteen fifty rupees only. Mangalagiri పట్టులోనే మనం బిగ్ బార్డర్ శారీస్ అయితే చూస్తున్నామండి. దీనికి వచ్చేసి బార్డర్లో మనకి చిన్న టెంపుల్ బార్డర్ అయితే వస్తుంది, టెంపుల్ డిజైన్. శారీ మొత్తం కూడా ప్లెయిన్ వచ్చేస్తుందండి. ఇలాగా అంతా కూడా సేమ్, బ్లౌజ్ వచ్చేసి సేమ్ వస్తుంది. పళ్ళులో మాత్రం మనకి ఇలాగా వీవింగ్ లైన్స్ అయితే వస్తాయి. సో టోటల్గా శారీ మొత్తం సెల్ఫ్ కలర్ వస్తుంది, బార్డర్ మాత్రం అట్లా డిఫరెంట్ కలర్ అయితే వస్తుంది. కల్నేత షేడ్ ఉంటుందండి శారీ. సో చూసారు కదా, ఇది బిగ్ బార్డర్ వస్తుంది కాబట్టి దీని కాస్ట్ వచ్చేసి మనకి సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్, పదహారు వందల యాభై రూపాయలు. దీనిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ చూద్దాం ఇప్పుడు. ఇలా డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి చూడండి. వైలెట్, లైట్ లావెండర్ షేడ్, పెసర గ్రీన్, ఇలా గోల్డ్ షేడ్, గ్రే కలర్, డిఫరెంట్గా ఉన్నాయి. పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయి, బ్లాక్ అండ్ గ్రీన్. సో ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. సెల్ఫ్ కలర్ వచ్చేస్తుంది అనమాట మొత్తము. ఇలా ఉంటుందండి శారీ అయితే. పళ్ళులో లైన్స్ వస్తాయి. సో ఇలా ఉంటుందండి టోటల్గా శారీ అయితే. మనకి బార్డర్లో చూసుకోవాలి డిఫరెన్స్ అనమాట. ఈ బార్డర్స్ ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క బార్డర్స్ అయితే వస్తున్నాయండి. ఇది రుద్రాక్ష గ్యాప్ బార్డర్లో రుద్రాక్ష వచ్చింది. ఇవి కల్నేత షేడ్ వచ్చాయి చూడండి. ఇలా బార్డర్స్ అయితే మనం ఓపెన్ చేసిన దానిలోనే ఇది ఒక బార్డర్ వచ్చింది. అండ్ ఇది ఇది ఇంకొక బార్డర్ చూడండి. ఇలా డిఫరెంట్గా ఉన్నాయి బార్డర్స్ అయితే. నెక్స్ట్ కలర్ ఇది ఇలా వస్తుంది. కలర్స్ చేంజ్ అవుతున్నాయి, బార్డర్స్ కూడా చేంజ్ అవుతున్నాయి. ఇవన్నీ ఒకటే కాస్ట్లో ఉన్నాయండి, అందుకే నేను ఒకటేసారి చూపిస్తున్నాను. నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఏదైనా సరే. కలర్స్ బార్డర్స్ చేంజ్ అవుతాయి. శారీ మాత్రం ఇట్లా తీసుకున్న నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. మంగళగిరి పట్టు శారీస్లోనే మనము ప్రింటెడ్ చూస్తున్నామండి. ఈ శారీస్ అంతా కూడా మనకి కలంకారీ ప్రింట్ వస్తుంది అనమాట. అంతేకాదు ఇంకా ఫ్లవర్ డిజైన్స్ ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. ఒకసారి ఓపెన్ చేద్దాం శారీ.
ఇది ప్రింటెడ్ శారీ మొత్తం ఉంటుంది ఇలాగా. పళ్ళు వచ్చేసి ఇది లైన్స్ వస్తుంది అనమాట పళ్ళులో. శారీ మొత్తం డిజైన్ ఉంటుంది, పళ్ళులో లైన్స్ వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. కలర్ చూసారా, కలర్ చాలా డిఫరెంట్గా ఉందండి. వీటిలో డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఒకటే కాస్ట్లో ఉన్నాయి, అందుకే నేను ఇలా చూపిస్తున్నాను. ఒకటే కాస్ట్ ఒక్కసారి చూద్దాం ఉండండి. ఇది వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ కదా, ఇదైతే ఫోర్టీన్ హండ్రెడే, కొంచెం వేరియేషన్ అయితే ఉంది. ఇది ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్లోనే మనకి మంగళగిరి పట్టు శారీ ఉంది. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ కూడా ఉన్నట్టున్నాయి. ఇది ఫోర్టీన్ ఫిఫ్టీ, పద్నాలుగు యాభై పడుతుంది. ఇది కూడా చెప్తాను నేను ప్రైస్ చెప్తాను, శారీ కూడా చూపిస్తాను. అయితే ఇది ఫోర్టీన్ ఫిఫ్టీనే అండి. ఇది కొంచెం పెద్దవాళ్ళకైతే బాగుంటాయి, చిన్న బార్డర్స్ వచ్చాయి కదా, ప్లెయిన్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫోర్టీన్ ఫిఫ్టీ చెప్పాను కదా, ఇది ఫోర్టీన్ హండ్రెడ్, ఇది పద్నాలుగు వందలే. ఇలా వస్తుందండి సారీ, ఇలా ఉంటుంది. Flower design and light shade, dark shade వచ్చిందనమాట. ఇలాగ మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. ఇది ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఫోర్టీన్ హండ్రెడ్ రూపీసే. ఇది mango design, leaf leaf design వచ్చింది. ఇది పద్నాలుగు వందలు పడుతుంది. ఇవన్నీ కూడా ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ ఇది కూడా కలంకారీ డిజైన్తో వచ్చిందండి. ఇది సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇది పదహారు యాభై ఇట్లా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది పద్నాలుగు వందలు. సో ఇది డిఫరెంట్ కలెక్షన్ అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంది. స్కిప్ చేయకుండా వింటే మీకు డీటెయిల్గా తెలుస్తాయి. పద్నాలుగు వందలు, పద్నాలుగు యాభై, పదహారు యాభై ఆ కాస్ట్లో ఉన్నాయి. ఇప్పుడు ఇంకొంచెం కాస్ట్ ఎక్కువలో చూద్దాం. ఇందులోనే మనం ఇప్పుడు చెక్స్ ప్యాటర్న్లో చూస్తున్నామండి. కాంట్రాస్ట్ వస్తాయి అన్నమాట పళ్ళు పళ్ళును బ్లౌజ్ అయితే. ఇది వచ్చేసి చెక్స్ వచ్చింది కదా, ఇది పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది కూడా ఇలాగే చెక్సే వస్తుంది. కాకపోతే ఇది ఒక రకంగా ఉంటుంది మనకి బ్లౌజ్, ఇది ఒకలా ఉంది, డిఫరెంట్ ఉంది డిజైన్ అయితే. పళ్ళులో మనకి ఇలాగ టాజిల్స్ ఉంటాయి. మంగళగిరి పట్టు శారీస్ అండి, చిన్న బార్డర్ అయితే వస్తుంది. దీని కాస్ట్ వచ్చి మనకి సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్, పదహారు వందల యాభై రూపాయలు. వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూద్దాం. బ్లాక్కి గ్రీన్ కలర్ అండ్ బ్లాక్కి మస్టర్డ్ ఎల్లో బాగుందండి ఇది కూడా. ఇది వచ్చేసి మనకి pink and light mustard yellow అట్లా వస్తుంది. ఇది black and maroon, pink colours చూడండి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వస్తాను. ఇది ఇలాగనమాట కలర్స్. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకుని చక్కగా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసినా కొరియర్ తెప్పించుకోవచ్చండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. లేదు నియర్ బై ఉంటే ఖచ్చితంగా రమా క్లాత్ స్టోర్స్ని అయితే విజిట్ చేసేయండి. ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. ఈ కలర్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది, క్లాస్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కలర్ అనమాట. ఇవన్నీ టోటల్గా కలర్స్. నెక్స్ట్ శారీస్ వచ్చేసి మంగళగిరి పట్టులోనే మనకి ఇలా పెయింటెడ్ అండి. ఇదంతా కూడా పెయింట్ వచ్చిందనమాట. శారీ మొత్తం కూడా పెయింట్, టూ సైడ్స్ కూడా బార్డర్ ఉంటుంది. ఇలాగా బటర్ఫ్లైస్, ఫ్లవర్స్, లీవ్స్ ఇలా వచ్చినాయి. సో చాలా డిఫరెంట్గా ఉంది. మంగళగిరి పట్టు శారీస్లో పెయింటింగ్ శారీస్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. అంటే పెయింట్ డిజైన్ చూడండి, చాలా డిఫరెంట్ ఉంది. ఇట్లా వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి స్ట్రైట్ లైన్స్తో వస్తుంది. ఇది వచ్చేసి డిజైన్ అనమాట, లీఫ్ డిజైన్ డిఫరెంట్గా వచ్చింది కదా. అంటే ఎప్పుడు వచ్చే ఫ్లవర్స్ డిజైన్ అయినా మంగళగిరి పట్టు శారీస్ మీద రావటం, అందులోనూ బటర్ఫ్లైస్తో రావడం కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది. ఇట్లా ఉంటుందండి శారీ కూడా, మంచి కలర్ఫుల్గా ఉంది. దీనిలో వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉన్నాయి. ఇట్లా వస్తున్నాయి చూడండి, ఇలాగా ఇదో డిజైన్, అక్కడక్కడ చిన్న బుటీస్ అయితే వస్తాయి. టూ సైడ్స్ కూడా మనకి ఇట్లా ఉంటుంది. అలాగే ఇప్పుడు లైట్ కలర్ మీద ఇదొక డిజైన్. నెక్స్ట్ ఇలాగా లైట్ కలర్స్ మీద అయితే చాలా బాగా కనిపిస్తున్నాయండి. ఇలా వచ్చింది.
ఇవి వర్క్.
నెక్స్ట్ కలర్స్ కూడా ఇలా చూపిస్తాను. ఒక్కొక్కటి కాస్ట్ చూద్దాము. ఇవి two thousand five fifty rupees పడతాయండి. ఈ పెయింట్ చేసిన శారీస్ అయితే two thousand five fifty rupees ఇలా ఉంటుంది. అండ్ ఇది హాఫ్ వైట్, దీని మీద వచ్చేసి గ్రీన్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్తో వచ్చింది. ఇలా టూ సైడ్స్ కూడా వస్తుంది. అలాగే ఇలాగ సన్ఫ్లవర్స్ లాగా డిజైన్ వచ్చింది. ఇది చాలా బాగున్నాయండి డిజైన్స్ అయితే, కలర్ఫుల్గా ఉన్నాయి. ఇలా ఇంకొక డిజైన్, ఇది మనకి మిడిల్లో వచ్చేసి ఇలాగ బుటీస్ లాగా వస్తాయి. Two thousand five hundred fifty rupees అండి. ఇవన్నీ కూడా లైట్ కలర్ మీద ఎక్కువగా వచ్చాయి. నెక్స్ట్ శారీస్ చూస్తున్నామండి. ఇవి వచ్చేసి బ్లాక్ ప్రింట్ అయితే వస్తుంది. డిజైన్ చూడండి ఇలా ఉంటుంది. శారీ మొత్తం కూడా మనకి డిజైన్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ పళ్ళు బ్లౌజ్ చూద్దాము. పళ్ళు వచ్చి ఇది ఇలా అన్నమాట. పళ్ళు ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది డిజైన్, ఇది బ్లౌజ్ అండి. చాలా బాగున్నాయి. వీటిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ వచ్చి లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
వీటిలో ఇవి అంటే వైట్ బేస్ మీద మనకి రెడ్ కలర్తో డిజైన్స్ అయితే చేంజ్ అవుతున్నాయి. రెడ్ అలాగే మనకి ఇలా అన్నమాట వైన్ షేడ్, ఇలాగ కలర్స్తో డిజైన్స్ కూడా డిఫరెంట్ వచ్చాయి. Eleven fifty rupees only. మంచి ట్రెండింగ్ డిజైన్ అయితే చూస్తున్నామండి. ఈ డిజైన్ ఏంటంటే పాతకాలంలో చుట్టిళ్ళు ఉంటాయి కదా, చుట్టిళ్ళకి మట్టి గోడలకి ఈ డిజైన్ వేసేవాళ్ళు. చూడండి చాలా బాగుంది, శారీ మీద కూడా బాగుంది ముగ్గు ముగ్గు డిజైన్ అన్నమాట. చూసారు కదా, చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. మెరూన్ కలర్ మీద మనకి వైట్తో వచ్చేసరికి ఇంకా బాగా కనిపిస్తుంది. ఈ శారీ ఒకసారి ఓపెన్ చేద్దాము. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇది పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. ఇది ఇది బ్లౌజ్ అండ్ శారీ మొత్తం కూడా మనకి ఈ డిజైన్ వస్తుందండి. సో ఇలా ఉంటుంది శారీ. చాలా చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. మనకి పెద్ద బార్డర్ అయితే వస్తుంది, చూసారు కదా, ఇలా ఉంటుంది. దీనిలో మనకి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ చూసేద్దాం. దీనిలో వచ్చేసి ఇది ఒక కలర్ ఉందండి. ఆ డిజైన్లోనే ఇంకా డిజైన్స్ కూడా కొన్ని చేంజ్ అవుతున్నాయి. సో సేమ్ డిజైన్లో చూద్దాం ఫస్ట్. ఇది ఒక డిజైన్ అండ్ కొంచెం చేంజ్ అయింది చూడండి ఇది. దానిలోనే ఇది ఒక కలర్ కూడా ఉంది. దానిలోనే ఇది ఒక డిజైన్, ఫస్ట్ చూసిన డిజైన్ అన్నమాట ఇది. దీనిలో ఇది ఒక డిజైన్ అండ్ ఇది ఒక డిజైన్, ఇంకొక డిజైన్. సో దగ్గర దగ్గర డిజైన్స్ అండి మొత్తం. ఇది వర్లీ డిజైన్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి మనకి నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్, పంతొమ్మిది యాభై పడుతుందండి. మంగళగిరి పట్టు బిగ్ బార్డర్ వచ్చింది అండ్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. Nineteen fifty rupees. Next saris అండి. ఇవి ఏంటంటే షిబోరి డిజైన్ అండ్ బాందిని డిజైన్తో వచ్చింది. చాలా స్మూత్ ఉంటుందండి ఈ ఫ్యాబ్రిక్ అయితే. ఇది ఏంటంటే డైయింగ్ శారీస్ కదా, స్మూత్ వస్తుంది అనమాట. డైయింగ్ తర్వాత మనకి క్లాత్ అనేది ఈ క్లాత్కి ఈ క్లాత్కి డిఫరెన్స్ ఉంటుంది. ఇది చాలా స్మూత్గా ఉంటుంది. ఇది స్మూత్గానే ఉంటుంది, బట్ ఇది ఇది ఒక ఫీల్ ఉంటుంది, ఇది ఒక ఫీల్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. ఈ శారీస్ అయితే అసలు చాలా చాలా బాగుంటాయండి. స్మూత్ అంటే ఫీల్ చూసుకునే వాళ్ళకి చాలా లైట్ వెయిట్గా అండ్ మనకి ఎంత సేపు అయినా క్యారీ చేసుకునేలా ఉంటాయి. ఇట్లా చూడండి, డిజైన్ కూడా బాగుంటుంది. ఇది వచ్చి షిబోరి డిజైన్, లోపలంతా బాందిని డిజైన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి పళ్ళు చూసారు కదా, బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది షిబోరి డిజైన్లోనే. ఇది బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక శారీస్. ఇది వీటిలోనే కలర్స్ అనమాట. చూడండి చాలా బాగుంది అసలు. ఇది బ్లూ అండ్ బ్లాక్ ఇలా వస్తుందండి. చాలా లైట్ వెయిట్ అండి. ఇలా ఉంటుంది శారీ అయితే, చాలా బాగుంది. ఇది కాస్ట్ సేమ్ కాస్ట్ అండి, నైన్టీన్ ఫిఫ్టీలోనే వస్తున్నాయి ఇవి కూడా బాందిని డిజైన్తో. దీనిలో ఆరెంజ్ అండ్ బ్లూ. ఇది చూడండి కొంచెం కొత్తగా ఉంది, ఇంగ్లీష్ కలర్ ఇలా వస్తుంది. డిజైన్ కూడా ఇక్కడ డిఫరెంట్గా ఉంది. భలే అసలు మొత్తం క్లాత్ అయితే స్మూత్ అండి.
ఇట్లా వస్తుంది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా బార్డర్లో డిజైన్ వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఇలా ఉంటుంది. ఇది శారీ కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో. నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్లోనే అవైలబుల్గా ఉన్నాయి. వాటిలో ఇదొక కలర్ ఉంది అండ్ ఇంకొక కలర్. డిజైన్స్ చూడండి చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా కలర్స్ అండి. Only nineteen fifty rupees. Next వచ్చేసి మనకి మంగళగిరి పట్టులోనే డిజిటల్ ప్రింట్స్ అయితే వచ్చాయండి. బర్డ్స్ డిజైన్, ఫ్లవర్ డిజైన్తో ఇలా వస్తుంది. ఇవి కూడా స్మూత్ వస్తాయండి ఫ్యాబ్రిక్స్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. సో మనకి ఇదంతా ఫ్లవర్ డిజైన్, బర్డ్స్ డిజైన్ వస్తుంది. కింద చిన్న బార్డర్ వస్తుంది అనమాట. ఈ రెండు పైన కింద చిన్న బార్డర్ అయితే వస్తుంది. వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి చూడండి. ఇవి కలర్స్, డిజైన్స్, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఒక్కొక్క డిజైన్ వస్తుంది ఇలా అన్నమాట.
ఆ ఒక సెట్ చేయించండి, అయిపోతుంది.
పైన అంతా లోటస్ డిజైన్ వస్తుంది చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది. ఇట్లా వస్తుంది డిజైన్ అయితే. కాస్ట్ వచ్చి three thousand five fifty rupees. వీటిలో ఇంకా మనకి ఇవన్నీ కలర్స్, డిజైన్స్ అండి. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది శారీ. టోటల్ శారీ ఇదే డిజైన్ వస్తుంది ఇలా అన్నమాట. ఇది పళ్ళు, పళ్ళులో డిఫరెంట్ డిజైన్ వస్తుంది జరీ లైన్స్తో. ఇదన్నమాట పళ్ళు. ఇదిగోండి ఇలా వస్తుంది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఫ్లవర్ డిజైన్. శారీ మొత్తం కూడా ఇలా కౌ డిజైన్ వస్తుంది. చాలా బాగుంది. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది. Three thousand five fifty rupees. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయండి. ఇదొక కలర్, ఇంకా వీటిలో డిజైన్స్ ఇవి. లైట్ కలర్స్ కావాలంటే ఇలాగా. అండ్ ఇది కూడా ఆరెంజ్ అండ్ పింక్, గ్రీన్, ఇది కూడా బాగుంది, కలర్ఫుల్గా ఉంది ఇలాగా.
వర్క్ వచ్చేలాగా
ఇది పళ్ళు,
అక్క, ఇలా వర్క్ వచ్చి కోటా వచ్చేలాగా.
బ్లౌజ్ వచ్చి ఇది ఫ్లవర్స్, డిజిటల్ ప్రింట్ అండి. మొత్తం డిజిటల్ ప్రింట్తో వస్తుంది శారీ అయితే. అసలు చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే.
అది మంగళగిరి
ఇలా ఉంటుందండి.
దాంట్లో
కలర్ కూడా చాలా బాగుంది చూసారా, ఆల్ కలర్స్ వచ్చేసాయి. Three thousand five fifty rupees. ఈ శారీస్ వచ్చేసి మనకి కలంకారీ వస్తాయండి. మంగళగిరి పట్టులోనే కలంకారీ శారీస్ అనమాట. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం. డిజైన్స్ అయితే అసలు చాలా బాగున్నాయి. బ్లాక్ మీద మనకి పింక్ అండ్ మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్తో వచ్చింది. ఇలా ఉంటుందండి శారీ మొత్తం విత్ బ్లౌజ్ శారీస్ అనమాట. టూ సైడ్స్ కూడా మనకి ఇలాగా బార్డర్ అయితే వస్తుంది, ఈక్వల్ వస్తుంది అనమాట టూ సైడ్స్ కూడా బార్డరు. అండ్ మనము శారీ టోటల్గా చూద్దాం. ఇలా వస్తుందండి టోటల్ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. Dark colour, black and pink colour కదా, చాలా బాగుంది. ఇది పళ్ళు, ఇట్లా వస్తుంది పళ్ళు. పళ్ళులో డిజైన్ కూడా చూసారా, ఇలా ఉంటుంది డిఫరెంట్గా.
బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ఇలా వస్తుంది బ్లౌజ్. ఇవి కూడా చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. వీటి కాస్ట్ వచ్చి నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ కాస్ట్. ఈ నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్లోనే మనకి కలర్స్ డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి, అవి చూద్దాము. ఇది చూడండి, ఇది ఒక కలర్, ఇది ఒక కలర్ డిజైన్ అండి, ఇట్లా వస్తుంది. నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్. ఇది పళ్ళు అన్నమాట, ఇలా వస్తుంది పళ్ళు, బ్లాక్ వస్తుంది, కొంచెం ఎలిఫెంట్ డిజైన్తో వస్తుంది, లంబారీ డిజైన్ అంటారు కదా. అండ్ ఇది ఇంకొక డిజైన్
అది నేనైతే
ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇది ఒక కలర్, ఇది ఒక డిజైన్ అండి.
వేసేస్తాను.
ఇది లోటస్ డిజైన్ వస్తుంది, కలంకారీలో బాగా ట్రెండింగ్ డిజైన్ అన్నమాట ఇది. అండ్ ఇది కూడా చాలా చాలా మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇలా ఉంటుంది ఈ డిజైన్. ఇవన్నీ కూడా నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్లోనే అవైలబుల్గా ఉన్నాయి.
ఇంకా శారీ అంతా ఇదే, పళ్ళు ఇది వస్తుంది,
అలాగే బ్లాక్ మీద గ్రీన్తో లోటస్ డిజైన్ వచ్చింది చూడండి, ఇది కూడా బాగుంది.
బ్లౌజ్ ఇది వస్తుంది.
ఇది ఒక design. Next design
metres
and light colours కూడా వచ్చాయి వీటిల్లో. ఇది బ్లాక్ అండ్ వైట్, అది క్రీమ్ షేడ్ వస్తుంది.
పద్నాలుగు తొంభై ఐదు అలా పడుతుంది.
బార్డర్స్ కూడా మీడియం సైజ్ ఉన్నాయి.
కాటన్ అయ్యి వైబ్రేషన్
ఇలా వస్తాయండి డిజైన్స్. ఇలాగా ప్యారెట్ డిజైన్ వచ్చింది. ఇవన్నీ కూడా కలర్స్ ఇలా వస్తాయి కలర్స్.
మంగళగిరిలో కోటా శారీస్ ఉన్నాయా?
ఇది వచ్చి ఇది వేరండి, ఇది తీసి శారీస్ వచ్చేసి మనకి మంగళగిరి పట్టులోనే ఇది ఒక డిజైన్ అండి. ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ శారీస్ అయితే ఉన్నాయి. చాలా మోడల్స్ ఉన్నాయండి, ఇంకా ఇవే కాదు చాలా మోడల్స్ అయితే వచ్చినాయి. వీటిలో ఇవి కొన్ని కలర్స్ డిజైన్స్ చూపిస్తున్నాను. ఇవి వర్లీ డిజైన్ వస్తుంది. వర్లీ డిజైన్లోనే ఇవన్నమాట. కాస్ట్ వచ్చేసి మనకి two thousand seven fifty rupees అయితే పడుతుంది. దీనిలో ఇది ఒక కలర్ కూడా అవైలబుల్గా ఉంది. అండ్ చిల్లీ రెడ్ వస్తుంది. ఇది మనము ఇందాక చూసాం కదా ముగ్గు డిజైన్లో, ఇందులో కూడా వచ్చింది two thousand seven fifty rupees. Mangalagiri పట్టులోనే మనకి ఇలాగా ప్రింటెడ్లో శారీస్ అయితే ఉన్నాయండి. ఇవి కోరా కలర్ మీద మనకి ఇది వర్లీ డిజైన్ ఉంది కదా, వర్లీ డిజైన్ వస్తుంది. ఒకసారి ఓపెన్ చేద్దాం శారీని. పళ్ళు కూడా వస్తుంది అనమాట. ఇట్లా పళ్ళు ఉంటుంది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. శారీ మొత్తం వర్లీ డిజైన్ వస్తుంది.
సో దీనిలో ఇంకా డిఫరెంట్ ఇంకొక డిజైన్ ఉంది, ఇది ఒక డిజైన్ వస్తుంది దీనిలో. ఇవి టూ డిజైన్స్ అయితే ఉన్నాయండి. వీటిలో మనకి కలర్స్ కూడా ఇదొక కలర్, ఇదొక కలర్, ఇదో డిజైన్, ఇదో డిజైన్ వస్తుంది. Twelve fifty rupees only. అలాగే వీటిలో ఇంకా మనకి బార్డర్లో ఉన్నాయి. ఇప్పుడు బార్డర్ లెస్ కదా మనం చూసింది, బార్డర్లో కూడా శారీస్ ఉన్నాయి. బార్డర్ వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇవి కూడా వర్లీ డిజైన్లోనే మనకి డిఫరెంట్ కలర్స్ అయితే ఇవి సేమ్ వస్తాయి. బార్డర్ కావాలనుకున్న వాళ్ళు ఇవి తీసుకోవచ్చు. వీటిలో ఈ టూ డిజైన్స్ ఉన్నాయి. కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి కలర్స్ వాటిలోనే. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకా కొంచెం కాస్ట్లో, అంటే మనకి బార్డర్ వచ్చేసి ఇవి డిఫరెంట్గా వస్తుందండి. డిజైన్ కూడా డిఫరెంట్గానే ఉంటుంది. దీనిలో అయితే మనకి cost two thousand nine fifty రూపీస్కి వస్తుంది. వీటిలో డిజైన్స్ ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డిజైన్. క్వాలిటీని బట్టి మనకి ఈ డిజైన్ని బట్టి కాస్ట్ అనేది ఉంటుంది. ఇలా రెండు వస్తాయి అన్నమాట బార్డర్లు. ఇదంతా కూడా లీఫ్ డిజైన్ వస్తుంది. శారీ చూడండి చాలా డిఫరెంట్గా ఉంది. ఒకసారి ఓపెన్ చేద్దాం ఇది. ఇవన్నీ కూడా కోరా కలర్ మీద మనకి బ్లాక్తో అయితే డిజైన్ వచ్చింది. ఇలా వస్తుంది డిజైన్. పళ్ళుకి వచ్చేసి ఇట్లా లైన్స్ వస్తాయి, జరీ లైన్స్. నెక్స్ట్ బ్లౌజ్ కూడా చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. కాస్ట్ చూసారు కదా, వీటి కాస్ట్ వచ్చేసి బార్డర్ ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చేసి two thousand seven fifty rupees. Mangalagiri పట్టులోనే మనము ఇలా బార్డర్ వచ్చి టెంపుల్ బార్డర్ వచ్చిందండి. ఇవి కూడా మనకి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. దీనిలో వచ్చేసి మనకి ఎంత పళ్ళులో లైన్స్ వస్తాయి. సార్ శారీ ఓపెన్ చేద్దాం. ఇది పళ్ళు, ఇప్పుడు మనం చూసేది పళ్ళు. ఇంకా టోటల్ శారీ అంతా సెల్ఫ్ వచ్చేస్తుందండి. గ్రే కలర్ వచ్చి టెంపుల్ బార్డర్ వచ్చింది. ఇట్లా ఉంటుంది శారీ అయితే. దీనిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ పళ్ళులో చెక్స్ వస్తాయి అంతే. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది ఇలా అన్నమాట. కాస్ట్ వచ్చి two thousand seven fifty rupees. ఇవి కలర్స్ అండి, మంచి కలర్స్ ఉన్నాయి. క్వాలిటీ కూడా బాగుంది, చాలా స్మూత్ ఉంది. బ్లాక్ ఉందండి, బ్లాక్ కూడా ఉంది. ఇవి కలర్స్ అన్నమాట.